నమస్తే, T&T Telugu World స్వాగతం. ugadi రోజున ఏ కూర తినటం మంచిది? ugadi telugu సంవత్సరాది. హిందూ సాంప్రదాయంలో కొత్త సంవత్సరం మొదలయ్యే పవిత్రమైన రోజు. ఈ రోజు మంచి ఆరోగ్యాన్ని, శుభ ఫలితాలను అందించే ఆహారం తినటం విశేషంగా భావించబడుతుంది. ugadi pachadi వంటి ప్రత్యేక వంటకాలతో పాటు ఆరోగ్యానికి, శరీర శుద్ధికి పండుగ శోభను పెంచే కూరల్ని తినటం ఉత్తమం. ugadi రోజున తినదగిన ముఖ్యమైన కూరలు: మామిడికాయ పప్పు. ugadi రోజున మామిడికాయను వాడటం సంప్రదాయం. మామిడికాయ పప్పు ముద్దపప్పుతో కలిపి లేదా సాదాసీదా పులుసుగా తినటం ద్వారా కొత్త సంవత్సరానికి మధురమైన ప్రారంభం అవుతుంది. మామిడికాయ ఉష్ణశక్తిని తగ్గించి రుచికి కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. సొరకాయ కూర లేదా పులుసు. సొరకాయ శరీరాన్ని చల్లబరిచే గుణాన్ని కలిగి ఉంటుంది. వేసవికాలం మొదలవుతున్న ugadi సమయంలో సొరకాయ పులుసు లేదా కూర తినటం శరీరానికి మంచిది. ఇది జీర్ణక్రియను మెరుగుపరిచి శక్తిని అందిస్తుంది. చిక్కుడుకాయ కూర. చిక్కుడుకాయ తినటం శరీరానికి ఆరోగ్యకరం. ఇది పొటాషియం, ప్రోటీన్ లభించే మంచి కూర. ugadi రోజున దీన్ని వేపుడు లేదా కూరగా తయారు చేసి తింటే రుచిగా ఉండటంతో పాటు ఆరోగ్యానికి కూడా మంచిది. బీరకాయ కూర. బీరకాయ అనేది తేలికగా జీర్ణమయ్యే కూరగాయ. ఇది రక్తాన్ని శుద్ధి చేయటంలో సహాయపడుతుంది. దీనిని పువ్వుతో కలిపి లేదా వేపుడు చేసి తినటం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. తేనె లాంటి వంకాయ కూర. హిందూ సాంప్రదాయంలో వంకాయను శుభకార్యాల్లో భాగంగా తినే ఆనవాయితీ ఉంది. ముఖ్యంగా పెద్దవారు వంకాయ తినటం వదులుకోవద్దు, అది మంచి రాశికి సంకేతం అని చెబుతారు. వంకాయ వేపుడు లేదా పచ్చిమిర్చి టమాటాతో మసాలా కూర తయారు చేసుకొని తినవచ్చు. అరటికాయ కూర. అరటికాయను శుభకార్యాల్లో ఉపయోగించటం ఆనవాయితీ. ఇది శరీరానికి చలవనిచ్చి ఆరోగ్యానికి మంచి పోషకాలను అందిస్తుంది. ugadi రోజున అరటికాయ పులుసు లేదా వేపుడు చేయటం మంచిది. దొండకాయ వేపుడు. దొండకాయ ఆరోగ్యకరమైన కూరగాయ. ఇది శరీరంలో హీటును తగ్గించి మంచి పోషకాలను అందిస్తుంది. ఈ కూరను ugadi రోజున వేపుడు లేదా కారం కూరగా తింటే రుచిగా ఉంటుంది. ugadi రోజున తినకూడని కూరలు. ఇక్కడ కొన్ని కూరలు ఉన్నాయి. ఇవి కొందరి ఆచారాల్లో తినకూడదని భావిస్తారు. అవి ఏంటంటే మిక్స్డ్ కూరలు, మాంసాహారం. ugadi ఒక పవిత్రమైన పండుగ కావటంతో చాలా మంది శుద్ధ శాకాహారం తినటమే ఉత్తమంగా భావిస్తారు. మాంసాహారం, చేపలు, గుడ్లు తినకుండా వదిలేయటం ఎక్కువ మంది చేస్తారు. అధిక పులుపు కలిగిన కూరలు. ugadi రోజున పులుపు తక్కువగా ఉండేలా చూసుకోవటం ఉత్తమం. కొంతమంది ఎక్కువ పులిసిన పచ్చడి, పులుసు వంటి వాటిని తినకుండా ఉంటారు.
ఉల్లిపాయ వెల్లుల్లి వాడిన కూరలు. పండుగ రోజున ఉల్లిపాయ వెల్లుల్లి లేని సాత్విక ఆహారం తినటం శుభప్రదంగా భావిస్తారు. వీటిని వాడకుండా సంప్రదాయ కూరలు తినటం ఉత్తమం. ugadi పండుగ ప్రత్యేకత. ugadi నాడు ugadi pachadi తినటం తప్పనిసరి. మంచి ఆరోగ్యానికి, సంపదకు, శుభ ఫలితాలకు ugadi రోజున తినే భోజనం ప్రభావం ఉందని పెద్దలు చెబుతారు. ఆరోగ్యాన్ని మెరుగుపరిచే, శరీరాన్ని చల్లబరిచే ఆహారం తీసుకోవటం ఉత్తమం. పండుగ రోజున పసందైన వంటలు: మామిడికాయ పప్పు, పులిహార, పెసరపప్పు చారు, శనగలు, పెసరతో చేసిన కూరలు, బెల్లం, పచ్చడి, పాయసం. ఈ కొత్త సంవత్సరం నాడు ఏ వస్తువులను మీ ఇంటికి తెచ్చిపెట్టుకుంటే సంవత్సరం అంతా మీ ఇంట కాసుల వర్షం కురుస్తుందో, అన్ని శుభాలే జరుగుతాయో ఆ వస్తువులు ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది ఉప్పు. కొత్త సంవత్సరం నాడు ఉప్పుని ఇంటికి తెచ్చుకోవాలి. ugadi రోజు ఉప్పుని కొని తెచ్చుకుంటే ఐశ్వర్యానికి, ఆనందానికి లోటుండదు. ugadi రోజు తప్పక ఉప్పుని ఇంటికి తెచ్చిపెట్టుకోండి. ఒక రాళ్ల ఉప్పు ప్యాకెట్ని ఉగాదిని నాడు కొని తెచ్చుకుంటే ఐశ్వర్యానికి లోటుండదు. పట్టిందల్లా బంగారమే. రాజయోగం ఏర్పడుతుంది. అపార ధనయోగం కలుగుతుంది. ugadi నాడు ఉప్పుని దేవుడి ముందు పెట్టి ఆ తర్వాత వంటగదిలో పెట్టుకుని వంటల్లో వాడుకోవచ్చు. లేకపోతే ఉప్పుతో పరిహారాలు కూడా చేసుకోవచ్చు. రెండవది దక్షిణావృత శంఖం. ugadi నాడు దక్షిణావృత శంఖాన్ని కూడా ఇంటికి తెచ్చిపెట్టుకుంటే శుభ ఫలితాన్ని పొందవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో ఇది ఉన్నట్లయితే మళ్ళీ కొని తెచ్చుకోకర్లేదు. ఈ శంఖాన్ని శుభ్రంగా కడిగి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో ఉంచాలి. లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది. దక్షిణావృత శంఖాలు కూడా సముద్రం నుంచి వచ్చాయి. వీటిని లక్ష్మీదేవికి సోదరులుగా చెప్తారు. కాబట్టి వీటిని ఇంటికి తెచ్చుకుంటే కొత్త సంవత్సరం మీకు దేనికి లోటుండదు. మూడవది తాటి ఆకు ముక్క. తాటి ఆకు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. అమ్మవారు చెవులకు కమ్మతాటి ఆకులని ఉపయోగించిందని పురాణాలు కూడా చెప్తున్నాయి. అమ్మవారికి తాటి ఆకు అంటే చాలా ఇష్టం. పూర్వం సంతానం కోసం ఈ ఆకులని ఎర్రని వస్త్రంలో మూటకట్టేవారు. తాటి ఆకుని ugadi నాడు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. నాలుగవది లక్ష్మీ గణపతి విగ్రహం. ugadi నాడు లక్ష్మీ గణపతి విగ్రహాన్ని ఇంటికి తెచ్చి పూజా మందిరంలో పెట్టడం వలన కొత్త సంవత్సరం అన్ని శుభాలే జరుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఐదవది తామర పూసలు. తామర పూసలు మాలని తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే కూడా ఏడాది అంతా శుభ ఫలితాలను పొందవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఆరవది ఏకాక్షి నారికేళం. మామూలు నారికేళానికి మూడు కళ్ళు ఉంటాయి. కానీ ఏకాక్షి నారికేళానికి ఒకే ఒక్క కన్ను ఉంటుంది. దీనిని ugadi నాడు పూజ గదిలో పెడితే అదృష్టం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఏడవది గోమతి చక్రాలు. గోమతి చక్రాలని కూడా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు.
ugadi రోజు గోమతి చక్రాలని ఇంటికి తీసుకువచ్చి పూజ గదిలో పెట్టండి. దీనితో ధన సమస్యలు తొలగిపోతాయి. ugadi పండుగ రోజు పూజ చేయడంతో పాటు కొన్ని వస్తువులను దానం చేయటం వల్ల శుభం, ఐశ్వర్యం, మోక్షం లభిస్తుందని పండితులు అంటున్నారు. అయితే ugadi పండుగ రోజు దానం చేయాల్సిన వస్తువులేంటో చూద్దాం. ugadi రోజున చలివేంద్రం ఏర్పాటు చేయటం వల్ల ఇంట్లో డబ్బు వృద్ధి చెందుతుందట. ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా రుణబాధలు తీరి సంతోషంగా ఉంటారు. చలివేంద్రం ఏర్పాటు చేయటం వల్ల డబ్బు, ఐశ్వర్యం, సంపద వృద్ధి చెందుతుంది. ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. అలా చేయలేని వారు ఒక చిన్న కుండలో నీటిని ఎవరికైనా దానం ఇచ్చినా అంతే ఫలితం ఉంటుంది. పండితునికి గనక దానం ఇస్తే ఇంకా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. విసనకర్రను ugadi రోజు దానం చేయటం వల్ల దేవతల అనుగ్రహంతో పాటు పితృదేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. వీటితో పాటు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి సుఖం వస్తుంది. అలాగే మోక్షం కూడా లభిస్తుంది. మామిడితో ugadi రోజు పచ్చడి తయారు చేస్తారు. కొందరికి ఈ మామిడి లభించకపోవచ్చు. ఎవరైనా మిమ్మల్ని అడిగితే ఈ మామిడిని దానం చేయండి. దీనివల్ల మీకు పుణ్యం లభిస్తుంది. ఈ రోజు వస్త్రదానం చేయటం వలన ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని అంటూ ఉంటారు. అయితే ఈ దానం చేయటం వల్ల అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుందని, ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయని పండితులు అంటున్నారు. ugadi పచ్చడిని ఎలా చేయాలో కూడా మన శాస్త్రం చెబుతోంది. యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వయామేస్య తద్వర్షం సౌఖ్యదాయకం. సూర్యోదయానికి ముందే వేప పువ్వు, చింతపండు, బెల్లం, ఆవు నెయ్యి, మామిడికాయ ముక్కల్ని కలిపి ugadi పచ్చడిగా చేయాలి. దీనిని భగవంతునికి నివేదన చేసి సూర్యోదయానికి ముందే ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా ఎవరు చేస్తారో వారు ఆ సంవత్సరమంతా ఆరోగ్యంగా ఉంటారని పెద్దలు చెబుతారు. ugadi పచ్చడిలో ప్రధానంగా ఉండవలసిన పదార్థములు ఏమిటంటే నింబసుమం అంటే వేప పువ్వు, శర్క అంటే పంచదార లేదా బెల్లం, ఆమ్లీక అంటే చింతపండు, ఘృతైర్యుతం అంటే ఆవు నెయ్యి. చైత్రమాసంలో ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి మామిడి ముక్కలు కూడా ugadi పచ్చడిలో కలుపుతారు. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం భగవంతుని దయతో మంచి ఆరోగ్యాన్ని పొందాలని. అందుకే వేప పువ్వుని ప్రసాదంతో కలిపి తినిపిస్తారు. ugadi pachadi సేవించే ముందు ఇప్పుడు చెప్పబోయే శ్లోకం చదువుకొని ugadi pachadi స్వీకరించాలి. సతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబదళ భక్షణం.
దీని అర్థం వందేళ్ల పాటు వజ్రదేహంతో ఎలాంటి కష్టాలు లేకుండా జీవించాలని కోరుకోవటం. ugadi నాడు పంచాంగ శ్రవణానికి ప్రత్యేకత ఉంది. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అనే ఐదు అంశాలను ప్రతినిత్యం అనుసరిస్తూ మనిషి తన జీవితానికి కావాల్సిన శుభకర్మలను ఆచరించాలని శాస్త్రం చెబుతోంది. ఏ పని చేసినా మంచిగా చేయాలి, మంచి ఫలితాలను సాధించాలి, అందరికీ మంచిని పంచాలి. ఇదే పండుగలోని పరమార్థం. ugadi నాడు చేసే పంచాంగ శ్రవణంలో అనంతమైన కాలంలో మానవుల ఉనికిని, కాలగణనను, కాలంలోని గుణదోషాలను తెలిపే అంశాలెన్నో ఉన్నాయి. కనుక పంచాంగాన్ని తెలుసుకోవటం ఈ పండుగ నాడు అవశ్య విధి. పంచాంగ శ్రవణం ఎంతటి భాగ్యాన్ని ప్రసాదిస్తుందో తెలుపుతోందో ఈ ప్రాచీన శ్లోకం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిద ముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ఓ మానవులారా, పంచాంగం సిరి సంపదలను ప్రసాదిస్తుంది, సకల మంగళాలను ప్రసాదిస్తుంది, ఎన్నో గుణాలను అందిస్తుంది, శత్రువులను దూరం చేస్తుంది, పీడకలలను రాకుండా చేస్తుంది, దోషాలను తగ్గిస్తుంది, గంగాది పుణ్యనదులలో స్నానం చేసినంతటి పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది, గోవులను దానం చేసినంతటి పుణ్యాన్ని కలిగిస్తుంది, ఆయుష్యాన్ని పెంచుతుంది, ఉత్తమ జీవన మార్గాన్ని సూచిస్తుంది, అనేక శుభాలను అందిస్తుంది, చక్కని సంతానాన్ని అందిస్తుంది, ప్రతి పనిలోనూ విజయాన్ని చేకూర్చటం ద్వారా అనేక ఫలితాలను అందిస్తుంది. కనుక పంచాంగాన్ని వినటం, చదవటం మనిషికి సముచితం. పంచాంగాన్ని తప్పక వినండి అని ఈ శ్లోకంలోని భావం.
మీకు మీ కుటుంబానికి ugadi శుభాకాంక్షలు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.